హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. మనం పండగలకి కానీ శుభకార్యాలకు కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ తప్పకుండా అయితే పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా. అవి ఎలా చేయాలంటే ముందుగా అయితే టూ కప్స్ రైస్ తీసుకొని అందులోనే వన్ కప్ మినపప్పుని తీసుకొని మనం బాగా వాష్ చేసేసుకొని వన్ ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ లేచాక ఇంకో వైపు అయితే వన్ కప్పు శనగపప్పుని తీసుకొని ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ బాగా వాష్ చేసేసుకొని దాని నిండా వాటర్ పోసేసుకొని అయితే నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుంటే మనకి మిక్స్ కుక్కర్లో వేసుకున్నప్పుడు తొందరగా ఉడికిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్న దోశ పిండిని అయితే ఇలా బాగా ఇట్లా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి పూర్ణం అనేది చాలా చక్కగా కుదురుతుంది వేసినప్పుడు కానీ. ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ నానబెట్టిన శనగపప్పుని ఇలా చూసారు కదా ఎంత బాగా ఉబ్బి ఉన్నాయో. తర్వాత వాటిని కుక్కర్లోకి వేసేసుకొని మనకు ఒక త్రీ విజిల్స్ కానీ ఫోర్ విజిల్స్ కానీ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక మనమైతే ఒక చిల్లులు గిన్నెలో అయితే వేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసుకోవాలి. వంపేసుకొని కొద్దిగా ఇది ఆరేదాకా ఉంచాలి. చూసారు కదా ఎంత బాగా ఉడికినాయో. ఇలా మీడియం సైజులో ఉడికితే ఏం కాదు, మరీ అలా అని బాగా మెత్తగా ఉడికించుకోకూడదు. కొంచెం పలుకు పలుకు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం చల్లగా అయ్యాక ఇలా పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టేసుకున్నాక మనం ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం కూడా తీసుకోవాలి. తీసుకొని అందులో పావంతు వాటర్ పోసేసుకొని బాగా బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకోవడం వల్ల మనకి అందులో ఉన్న చెత్త గిట్ట పోవాలి కాబట్టి మనం ఇలా ఫస్ట్ ఇలా కలిపేసుకొని వంపేసుకోవాలి. ఎందుకంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. లేకపోతే పలుకు పలుకు అవి చెత్త అంతా తగులుతూ ఉంటాయి కదా. ఇలా తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న శనగపిండిలోకి ఇలా ఇదంతా పోసేసుకోవాలి. పాకాన్ని పోసేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకుంటూ ఉండాలి. స్టవ్ ఆన్ చేసి కలిపేసుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా అదంతా దగ్గర పడేదాకా బాగా కలుపుకుంటూ ఉండాలి. లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. అందుకే నేను డైరెక్ట్గా ఇలా కుక్కర్ గిన్నెలోనే వేసుకున్నాను. మందపాటి గిన్నెలో వేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుందని ఇలా వేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడుతుంటే మనం ఒక వన్ టీ స్పూన్ యాలకుల పొడి అండ్ వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి అయితే తప్పకుండా వేసుకోవాలి. టేస్ట్ రావడానికి నెయ్యి యాలకుల పొడి వేసుకుంటే సూపర్గా అయితే ఉంటాయి. ఇలా నెయ్యి కూడా కరిగేదాకా బాగా మొత్తం కలిపేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలా దగ్గర పడ్డాక మనం ఇలా గిన్నెకి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా ఆరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా బాగా ఆరేదాకా ఉంచుకున్నాక మనం ఇప్పుడైతే ఉండ్రాలు అయితే చేసుకోవాలి. పూర్ణాలలాగా అయితే చేసేసుకోవాలి. మీకు ఎంత సైజ్ కావాలనుకుంటే అంత సైజ్ చేసుకోండి. నేనైతే మీడియం సైజ్ చేసుకుంటున్నాను. మరీ అలా అని పెద్ద సైజ్ చేసుకోవట్లేదు, మరీ చిన్న సైజ్ చేసుకోవట్లేదు. ఇలా నీట్గా ఉండ్రాలన్నీ చేసేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇలా ఉండ్రాలు చేసుకున్నాం కదా, దాన్ని ఇలా దోశ పిండిలోకి వేసేసుకొని ఒక స్పూన్తో కానీ ఇలా వేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా అడుగు మాడిపోకుండా కొద్దిసేపు అయ్యాక ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సులభంగా చేసుకునే విధంగా అయితే చేసి చూపించాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.